అందరికీ నమస్తే, welcome to Amma Deevena channel. మీకు మీ కుటుంబ సభ్యులకు కార్తీక మాసం శుభాకాంక్షలు. పరమ పవిత్రమైన కార్తీక మాసంలో క్షీరాబ్ది ద్వాదశి వస్తుంది కదండి, రేపేనండి క్షీరాబ్ది ద్వాదశి. క్షీరాబ్ది ద్వాదశి రోజు తులసి కోట వద్ద తులసి కళ్యాణం చేస్తారండి. అది ఎలానో పూర్తి వివరాలతో ఈ వీడియో ఉంది, చివరి వరకు చూడండి. ఈ సంవత్సరం అంటే నవంబర్ రెండవ తేదీ ఆదివారం నాడు క్షీరాబ్ది ద్వాదశి వచ్చింది. కార్తీక మాసంలో వచ్చే క్షీరాబ్ది ద్వాదశినే అత్యంత పర్వదినంగా పరిగణిస్తారు. ఈ క్షీరాబ్ది ద్వాదశి నాడు విష్ణుమూర్తి లక్ష్మీదేవిని వివాహం చేసుకుంటాడు. అలాగే ఈ క్షీరాబ్ది ద్వాదశి రోజునే దేవదానవులు క్షీరసాగరాన్ని మదించారు. యోగ నిద్రలో ఉన్న విష్ణుమూర్తి కార్తీక ఏకాదశి నాడు నిద్రలేచి ఈ క్షీరాబ్ది ద్వాదశి నాడు తులసి బృందావనంలోకి అడుగుపెట్టి తులసి స్వరూపమైన లక్ష్మీదేవిని వివాహం చేసుకున్నాడు. కాబట్టి ఎంతో శక్తివంతమైన ఈ క్షీరాబ్ది ద్వాదశి నాడు లక్ష్మీనారాయణులను ఎలా పూజించాలి, తులసి కళ్యాణం ఎలా చేయాలి, తులసి వివాహం చేయలేని వారు ఏం చేయాలి, ఇలాంటి ఎన్నో అద్భుతమైన విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందామండి. ఈ క్షీరాబ్ది ద్వాదశి నాడు ఎవరైతే దీపారాధన చేస్తారో అలాంటి వారికి ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు ప్రాప్తిస్తాయని మన వేదాలు వివరిస్తున్నాయి. విశేషంగా ఈ క్షీరాబ్ది ద్వాదశి నాడు లక్ష్మీ స్వరూపమైన తులసి కోటను అలాగే విష్ణు స్వరూపమైన ఉసిరి చెట్టును పూజించాలి. ఉదయాన్నే తులసి కోటలో దీపారాధన చేసి సాయంత్రం సూర్యుడు అస్తమించిన తరువాత తులసి కోటలో ఉసిరి కొమ్మను కానీ ఉసిరి చెట్టును కానీ పెట్టి వివాహం జరిపించాలి. ఈ క్షీరాబ్ది ద్వాదశి నాడు తప్పనిసరిగా లక్ష్మీదేవిని అలాగే విష్ణుమూర్తిని పూజించాలి. పూజ చేసే ఆడవారు తెల్లవారుజామునే నిద్రలేచి ఇల్లంతా శుభ్రం చేసుకొని పసుపు నీటితో ఇంటిని శుద్ధి చేసుకోవాలి. అలాగే ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఇంటి గుమ్మం ముందు బియ్యం పిండితో ముగ్గులు వేయాలి. పూజ చేసే ఆడవారు ఎరుపు రంగు వస్త్రాలు కానీ పసుపు రంగు వస్త్రాలు కానీ ధరించాలి. అలాగే కాళ్ళకు పసుపు రాసుకొని ఇంట్లో దీపారాధన చేయాలి. ముందుగానే కొన్ని అక్షింతలను సిద్ధం చేసుకోవాలి. ఉదయం పూజ చేసుకున్న తరువాత సాయం సంధ్య వేళలో అంటే ఐదున్నర పైన ఎనిమిది లోపల ఈ తులసి వివాహం అనేది చేసుకోవాలండి. ముందుగా తులసి కోటను శుభ్రం చేసి పసుపు కుంకుమలతో అలంకరించి ఆ తరువాత బియ్యం పిండితో ముగ్గులు వేసుకోవాలి. పసుపు కుంకుమలు సమర్పించి తమలపాకులో చిన్న పసుపు గణపతిని తయారు చేసుకొని తులసి కోట ముందు ఉంచాలి. పసుపు గణపతికి పత్తి వస్త్రమాల అలంకరించాలి. ఆ తరువాత మన దగ్గర ఉన్న పువ్వులతో అలంకరించాలి. క్షీరాబ్ది ద్వాదశి రోజు మట్టి ప్రమిదలు, పిండి ప్రమిదలు, ఉసిరికాయ దీపాలు, మూడు వందల అరవై ఐదు ఒత్తుల దీపారాధన అన్నీ చేసుకుంటే చాలా మంచిదండి. అవన్నీ ఒకదాని తరువాత ఒకటి నేను పెడుతూ ఉంటాను, చూడండి. ఇవన్నీ ఎలా తయారు చేయాలో ఆల్రెడీ మనము మూడు వందల అరవై ఐదు ఒత్తుల దీపారాధనప్పుడు చూపెట్టాను, చూడండి ఆ వీడియోలో. విశేషంగా ఈ క్షీరాబ్ది ద్వాదశి నాడు ఎవరైతే తులసి దళాలతో విష్ణుమూర్తిని పూజిస్తారో అలాంటి ఇళ్లల్లో ధనానికి ధాన్యానికి కొరత ఏర్పడకుండా సకల ఐశ్వర్యాలను ప్రసాదిస్తానని ఆ విష్ణుమూర్తే వరమిచ్చాడట. కాబట్టి ఇంతటి అద్భుతమైన క్షీరాబ్ది ద్వాదశి నాడు ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా విష్ణుమూర్తి చిత్రపటానికి తులసి మాలను వేసి నమస్కరించుకోవాలి. విశేషంగా ఈ క్షీరాబ్ది ద్వాదశి నాడు పిండి దీపాలు వెలిగిస్తే చాలా మంచిది, లేదా మట్టి దీపాలు వెలిగించినా సరిపోతుంది. మీరు ఏ దీపాలు వెలిగించినా సరే ఆ దీపాలకు ముందుగా పసుపు రాసి మూడు చోట్ల కుంకుమ బొట్లు పెట్టాలి. ఈ ద్వాదశ పూజలో తప్పనిసరిగా రెండు దీపాలు వెలిగించాలి. అలాగే పూజ గదిలో తప్పనిసరిగా కొన్ని తులసి దళాలు పెట్టుకోవాలి. ఇక్కడ ఏర్పాటు చేసుకున్నటువంటి మట్టి ప్రమిదల్లో నేతి దీపాలు ఇంట్లోనే స్వయంగా స్వచ్ఛమైన ఆవు నేతితో దీపాలను తయారు చేసుకోవచ్చండి. ఆ వీడియో కూడా ఉంది. పిండి దీపాలలో కూడా చక్కగా ఈ నేతి దీపాలను పెట్టుకోవచ్చు. ఈ మట్టి ప్రమిదల్లో నువ్వుల నూనెలో తడిపినటువంటి మూడు వందల అరవై ఐదు ఒత్తుల గుత్తిని ఆ మట్టి ప్రమిదల్లో ఉంచాను. ఉసిరికాయల్లో మాత్రం పువ్వొత్తులు ఉంటాయి కదండి, ఆ పువ్వొత్తులను ముందుగానే ఆవు నేతిలో తడిపి ఈ ఉసిరికాయల దీపాల మీద ఉంచాలి. తరువాత దీపాలకు మన దగ్గర ఉన్న పువ్వులతో అలంకరించాలి. ఇక్కడ మీరు చూస్తున్నది విష్ణుమూర్తి చిన్ని కృష్ణయ్య అండి. చిన్న ప్లేట్లో ఏర్పాటు చేసుకొని తులసి దళాలతో పువ్వులతో అలంకరించి ఈ ప్లేటును నేను తులసి కోటలో ఉంచుతున్నాను. ఒకవేళ మీ దగ్గర ఈ కృష్ణయ్యది పెద్ద ఫోటో ఉన్నా కానీ, అంటే విగ్రహం ఉన్నా కానీ చక్కగా పక్కన పెట్టుకోవచ్చండి. నేనైతే చిన్న విగ్రహాన్ని ఇలా తులసి కోటలో పెట్టి పూజిస్తున్నాను. క్షీరాబ్ది ద్వాదశి రోజు ముందుగా పూజ గదిలో దీపాలను వెలిగించి ఆ తరువాత గడప దగ్గర వెలిగించి తరువాత తులసి కోట వద్ద ఈ పూజ చేసుకోవాలి. ఈ క్షీరాబ్ది ద్వాదశి రోజు ఉసిరి చెట్టుని పూజించాలి. తులసి కోటకు వివాహం జరిపించే స్త్రీలకు సుమంగళి యోగం సిద్ధిస్తుంది. అలాగే భర్తకు కూడా విపరీతమైన సంపద వర్తిస్తుంది. కుటుంబ కష్టాలన్నీ తొలగిపోతాయి. సుఖ సంతోషాలు చేకూరుతాయి. కాబట్టి ఈ క్షీరాబ్ది ద్వాదశి నాడు సాయంత్రం సమయంలో తులసి కోటను అందంగా అలంకరించుకోవాలి. తులసి కోటకు నిండుగా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి పూలతో అలంకరించుకొని తులసి మొక్క లక్ష్మీ స్వరూపం, అలాగే ఉసిరి చెట్టు విష్ణుమూర్తి స్వరూపం కాబట్టి లక్ష్మీ స్వరూపమైన తులసి కోటలో ఉసిరి కొమ్మను కానీ, లేదంటే ఇక్కడ నేను చూపిస్తున్నాను కదండి, ఉసిరి చెట్టును కూడా ఏర్పాటు చేసుకుంటే ఈ కార్తీక మాసం మొత్తము ఉసిరి చెట్టు కింద కూడా దీపారాధన చేస్తే చాలా మంచిది. అందువలన చక్కగా ఉసిరి చెట్టును కూడా ఏర్పాటు చేసుకోవాలి. ఈ క్షీరాబ్ది ద్వాదశి రోజు చక్కగా వివాహం అనేది చేయవచ్చును. మట్టి దీపాలు, పిండి దీపాలను వెలిగించిన తరువాత ముందుగా ఆ పసుపు గణపతికి పూజ చేసుకొని చిన్న బెల్లపు మొక్క నైవేద్యంగా సమర్పించి తరువాత తులసమ్మకు ఒక తాంబూలం అంటే మూడు తమలపాకులు, రెండు అరటి పండ్లు, రెండు వక్కలు, పసుపు, కుంకుమ, పువ్వులు పెట్టి తాంబూలం సమర్పించాలి. ఆ తరువాత మూడు వందల అరవై ఐదు ఒత్తుల దీపారాధన అనేది చేయాలి. కార్తీక పౌర్ణమి రోజు మనము మూడు వందల అరవై ఐదు ఒత్తుల దీపారాధన దేవాలయాలలో వెలిగిస్తూ ఉంటాం కదండి. ఐదే ఐదు నిమిషాలలో ఎటువంటి హడావిడి లేకుండా ప్రశాంతంగా ఈ దీపారాధన చేసుకోవచ్చండి. అవి ఎలా సర్ది పెట్టుకోవాలో ఆల్రెడీ మూడు వందల అరవై ఐదు ఒత్తులు సులభంగా ఎలా వెలిగించుకోవాలో వీడియో అప్లోడ్ చేశాను, చూడండి. ఈ క్షీరాబ్ది ద్వాదశి రోజు వడపప్పు, పానకం, పాలతో తయారు చేసినటువంటి తీయని నైవేద్యాన్ని సమర్పించాలి. చివరిగా ఒక కొబ్బరికాయను కూడా కొట్టి ఉంచాలి. తరువాత హారతి ఇచ్చి అక్షింతలు మనము వెలిగించినటువంటి దీపాల దగ్గర, తులసి కోట వద్ద, ఉసిరి చెట్టు వద్ద ఉంచి ఒక్క నమస్కారం చేసుకుంటే సరిపోతుంది. ఒకవేళ మీకు అందుబాటులో ఉసిరి చెట్టు కానీ ఉసిరి కొమ్మ కానీ లేనట్లయితే తులసి కోటలో విష్ణుమూర్తి చిత్రపటాన్ని కానీ విగ్రహాన్ని పెట్టి కానీ చక్కగా పూజించుకోవచ్చు. తులసి కోటలో విష్ణుమూర్తి రూపం పెట్టి దీపారాధన చేస్తే ఎంతో పుణ్య ఫలితం లభిస్తుంది. అయితే ఇంట్లో తులసి మొక్క లేని వారు దేవాలయంలో ఉన్న తులసి కోటలో దీపారాధన చేసుకోవచ్చు. అలాగే ఉసిరి చెట్టును పూజించిన రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. ఉసిరి చెట్టు అంటేనే స్వయంగా విష్ణుమూర్తి స్వరూపం కాబట్టి ఉసిరి చెట్టు కింద ఉసిరి దీపాలు వెలిగిస్తే ఆ విష్ణుమూర్తి ఎంతో సంతోషించి కోరిన వరాలను వెంటనే ప్రసాదిస్తాడు. తులసి కోట ముందు కూడా ఉసిరి దీపాలు వెలిగించవచ్చు. ఈ రోజున ఉసిరి దీపాలు వెలిగిస్తే ఈ సంవత్సరం అంతా ధనానికి లోటు లేకుండా కుటుంబం అంతా సంతోషంగా జీవిస్తారు. ఈ విధంగా తులసి కోటను పూజించిన వారికి భోగభాగ్యాలు కలుగుతాయి.
ఈ క్షీరాబ్ది ద్వాదశి రోజు వివాహం కాని వారు ఈ రోజున ఉపవాసం ఉంటే త్వరగా వివాహం కుదురుతుంది. వివాహం అయిన స్త్రీలు ఈ రోజున ఉపవాసం ఉంటే దాంపత్య జీవితం అద్భుతంగా ఉంటుంది. అలాగే ఈ క్షీరాబ్ది ద్వాదశి నాడు ఇంటికి ముత్తైదువులను పిలిచిన వారికి తాంబూలం ఇచ్చి నమస్కరించిన ఇంటిపై లక్ష్మీనారాయణుల ఆశీర్వాదం ఎల్లవేళలా ఉంటుంది. ముఖ్యంగా సంతానం లేని దంపతులు ఈ రోజున తులసికి వివాహం జరిపిస్తే ఖచ్చితంగా సంతాన ప్రాప్తి కలుగుతుందని నమ్మకం. ఈ క్షీరాబ్ది ద్వాదశి నాడు ఏదైనా విష్ణుమూర్తి దేవాలయానికి వెళ్ళి దేవాలయంలో దీపాలు వెలిగించినా చాలా మంచిది. ఈ క్షీరాబ్ది ద్వాదశి నాడు విష్ణు సహస్రనామాలు చదివితే సకల పాపాలన్నీ వెంటనే తొలగిపోయి కోరిన కోరికలన్నీ తక్షణమే నెరవేరుతాయని విశ్వాసం. తులసి కోట వద్ద దీపారాధన చేసిన తరువాత తులసి అష్టోత్తర శతనామావళి, విష్ణునామ అష్టోత్తర శతనామావళి, ఇంకా గోవిందనామాలు చదివితే చాలా మంచిది. ఇంకా శ్రీ తులసి దామోదరాయ నమః అంటూ పూజ చేసుకున్న ఉత్తమమైన ఫలితాలు కలుగుతాయి. అలాగే గోమాతను పూజిస్తే ముక్కోటి దేవతలు ఎంతో సంతోషిస్తారట. గోమాతకు ఆహారం తినిపించి ప్రదక్షిణలు చేస్తే జాతక దోషాలన్నీ వెంటనే తొలగిపోతాయి. ఇక ద్వాదశి నాడు పేదలకు దాన ధర్మాలు చేస్తే కుటుంబంలో సుఖ సంతోషాలు పెరుగుతాయి. అలాగే బ్రాహ్మణులకు స్వయంపాకం దానం ఇచ్చినా చాలా మంచిది. అంతేనండి, సులభంగా క్షీరాబ్ది ద్వాదశి నాడు తులసి కళ్యాణం చేసుకోవచ్చు ఇంట్లోనే. ఒకవేళ తులసి కోట ఉసిరి చెట్టు మీకు అందుబాటులో లేకపోతే దేవాలయంలో ఉండే ఉసిరి చెట్టుకు తులసి మొక్కకి కానీ చక్కగా పూజించుకొని దీపారాధన చేసుకోవచ్చు. ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి, తప్పకుండా ఆన్సర్ చేస్తాను. వేరొక వీడియోతో మీ ముందుంటాను. Thank you.